నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు మరొక కొత్త స్టోర్ని పరిచయం చేస్తున్నానండి. నిజం చెప్పాలంటే కొత్త స్టోర్ ఏం కాదు. మేము నాగోలు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మా ఇంటి పక్కనే ఉండి తను సేల్ చేస్తూ ఉండేది, ఆన్లైన్ నుంచి తెప్పిస్తూ ఉండేది అమ్మాయి. ఆ అమ్మాయి దగ్గర ఎన్నో పర్చేజ్ చేశారండి. సడన్గా గెస్ట్లు ఎవరన్నా వస్తే కావాలన్నా అమ్మాయి దగ్గరే తీసుకునేదాన్ని. తర్వాత నేను వీడియో చేద్దామంటే ఇంకా బిజీ అయిపోవడం, స్టోర్స్కి ఎక్కువగా వెళ్ళటం వలన నేను సపోర్ట్ చేయలేకపోయాను. ఇప్పుడు పండగల సీజన్ కదా, అందరికీ సపోర్ట్ చేసినట్టు అవుతుంది, అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది కూడా. Jeedimetla లో ఇప్పుడు కొత్త స్టోర్ లాంచ్ చేశారు కాబట్టి మీకు కలెక్షన్ అనేది దొరుకుతుందండి. ఫ్యాన్సీ వెరైటీని నేను ఈరోజు చూపించబోతున్నాను. SaiKala Collections పేరిట మీకు మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా అందించబోతున్నాను. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేయొచ్చు. లేదు డైరెక్ట్ ఆ దగ్గరలో ఉన్నవారు స్టోర్కి వెళ్తారంటారా, నేను అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు చక్కగా అమ్మాయితో మాట్లాడి మీరు నచ్చింది ఏదైనా ఉంటే కూడా మీరు లొకేషన్ తీసుకుని మీరు డైరెక్ట్ వెళ్ళచ్చు స్టోర్కి. మరి ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ శారీ మనం చూసేది బెనారస్ స్టైల్లో వస్తుందండి. అంటే బెనారస్ సాఫ్ట్ పట్టు, చూడటానికి ఏంటంటే మనకి నారాయణపేట పట్టు శారీలా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా 3500 నుంచి 4500 వరకు ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. శ్రీకళ శారీ షోరూమ్ అడ్రస్ అన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళాలనుకునేవారు, దగ్గరున్నవారు స్టోర్కి వెళ్ళొచ్చు. ఇంతకుముందు ఆన్లైన్ చేసేదండి ఈ అమ్మాయి. నేను మా అపార్ట్మెంట్లోనే పక్కనే ఉంటే నేను చాలా పర్చేజ్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు షిఫ్ట్ అయ్యి ఆ ఏరియాలో కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు. మంచి కలెక్షన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇన్స్టా పేజ్ ద్వారా కూడా చాలా బాగా సేల్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి మంచి వైట్ అండి, వైట్ గ్రీన్ ఎంత బాగుందో. 3500 నుంచి 4500 వరకు ఉన్నాయి ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా బెనారస్ సాఫ్ట్ పట్టు స్టైల్లో వస్తాయి, కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా బాగున్నాయి. అంటే చూడటానికి కంచిపట్టు చీరల స్టైల్లో ఉన్నాయండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు అండ్ శారీ అంతా కూడా చిన్న చిన్న బుట్టితోటి చాలా బాగా వచ్చింది. సంక్రాంతి పండక్కి స్పెషల్ శారీ అని చెప్పచ్చు. క్రిస్మస్ అండ్ సంక్రాంతి ఉంది కదా, ఆ రెండింటికి మనకి సెమీలో పట్టు చీరల స్టైల్లో సెమీలో వచ్చాయి, కానీ సాఫ్ట్ ఉంటుందండి. మనకి పట్టు చీరలాగానే సాఫ్ట్గా ఉంటుంది. తక్కువ ధరలో లుక్ చూస్తే ప్యూర్ పట్టులా ఉంటుంది.
గద్వాల్ చీరలో మనకి ఈ డిజైన్ వస్తుంది. టెంపుల్ బార్డర్, మళ్ళీ మీనాకారి బుటీ వచ్చింది. పళ్ళు అంతా రిచ్గా ఉంది. మీకు వీడియోలోనే క్వాలిటీ అర్థమైపోతుంది కదా. చీర చాలా బాగుంది. 3500 నుంచి 4500 వరకు ఉన్నాయి ఈ వీడియోలో చూపించే చీరలు. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా నేను నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు స్టోర్ వారికి బుక్ చేసుకునే ముందు అడిగితే వారు తప్పకుండా ఫైనల్ రేట్ మీకు చెప్తారు. చాలా బాగున్నాయి చిన్న బార్డర్ తోటి. కొన్ని చీరలు అయితే ప్యూర్ కంచిపట్టు చీరల్లా ఉన్నాయి, కొన్ని ఏమో గద్వాల్ స్టైల్లో వచ్చాయి. ఈ చిన్న బార్డర్ అయితే గద్వాల్ స్టైల్లో ఉన్నాయి. నెక్స్ట్ పింక్కి గ్రీన్, అది చూసేసాం కదా. నెక్స్ట్ ఎల్లో, ఎల్లోకి పింక్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫెస్టివల్ కలెక్షన్, ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటాయి. మంచి క్వాలిటీ. బెనారస్లో సాఫ్ట్ వస్తుంది ఇది, సాఫ్ట్ సిల్క్ స్టైల్లో. అంటే మనకి లుక్ పట్టు చీరలానే ఉంటుంది. చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియోలో మరొకసారి కావాలంటే కూడా చూసుకుని మీరు తీసుకోవచ్చు. చీర మొత్తం బుటీ ఉండి మీనాకారి బుటీ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, కలర్ కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ అండ్ ఎల్లో రెండు షేడ్లు కలిసి ఉన్నదండి. ఇప్పటివరకు చూపించినవన్నీ కూడా రిచ్గా గద్వాలు శారీస్ ఉన్నంత రిచ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ కూడా బెనారసీ స్టైల్లోనే వస్తాయి. ఇవి పూర్తిగా ఏంటంటే మనకి జార్జెట్ చీర స్టైల్లో వచ్చాయి. ఇది కూడా బాగుంది. చీరంతా పెద్ద బుట్టి చిన్న బుట్టి అలా వచ్చింది. పళ్ళు రిచ్గా వస్తుంది. ఇంత హెవీ బుటీ అంటే మనకి శారీ అంతా ఆల్ ఓవర్ బుటీ వచ్చినప్పుడు ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. బ్లౌజ్ చూద్దాం. నేను ప్లెయిన్ అనుకుంటున్నాను, డిజైనర్ బ్లౌజ్లా అనిపిస్తోంది. సారీ, డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది. సిల్వర్ వీవింగ్ తోటి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ పర్చేజ్ కూడా చేసుకోవచ్చు. స్టోర్కి అంటే మీరు దగ్గర ఉన్నవారు స్టోర్కి వెళ్ళొచ్చు. నేను స్టోర్ అడ్రస్, లొకేషన్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. నెక్స్ట్ వచ్చి మంచి వైట్ శారీ, చాలా బాగుంది. క్రిస్మస్ అండ్ సంక్రాంతి స్పెషల్గా ఈ శారీస్ అండి. 3500 నుంచి 4500 వరకు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. మీరు ఫైనల్ రేట్ తెలుసుకోవాలనుకుంటే శ్రీకళకి మీరు ఫోన్ చేసి మీరు చక్కగా ఫైనల్ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా పూర్తిగా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చు.
నెక్స్ట్ కలర్ వచ్చి యాష్ కలర్లో వచ్చింది. యాష్ అండ్ బ్లూ రెండు ఆ షేడ్లో వచ్చింది. పూర్తిగా యాష్ కలర్ కాదు, చాలా బాగుంది. చీరంతా కూడా బుటీ, పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయి. బ్లౌజు డిజైనర్ బ్లౌజ్, పళ్ళు కూడా వీవింగ్ వచ్చింది. మొత్తం అంతా కూడా పళ్ళు అంతా కూడా వీవింగ్ వచ్చింది. బార్డర్ రెండు వైపులా బెనారసీ బార్డర్. చూడటానికి ఎలా ఉందంటే మనకి బెనారస్ జార్జెట్ చీరలు ఉంటాయి కదా, ప్యూర్ జార్జెట్ చీరలు సేమ్ అలా ఉన్నాయండి. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి చిన్న బార్డర్, 3 ఇంచెస్ బార్డర్. హ్యాండ్స్కి మీకు 3 ఇంచెస్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి మంగళగిరి. మంగళగిరికి డిజిటల్ ప్రింట్స్ చాలా బాగుంది. హాఫ్ బార్డర్ దాకా కూడా మొత్తం పటోలా పట్టు స్టైల్ ఇచ్చారు. ఇక్కత్ డిజైన్ స్టైల్లో చాలా కొత్తగా ఉందండి, బాగుంది. బార్డర్ కూడా మంగళగిరి బార్డర్, బ్లౌజ్ కాంట్రాస్ట్లో డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా చాలా బాగుంది, బాందిని డిజైన్ తోటి చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ శారీస్ అన్ని కూడా 3500 నుంచి 4500 వరకు ఉన్నాయి అంతే. అంటే డిజిటల్ ప్రింట్ కూడా మీకు మంచి ధరలో వచ్చినట్టే, చాలా రీజనబుల్గా వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంది. డైరెక్ట్ మంగళగిరి నుంచి వీవర్స్ నుంచి తెప్పించింది ఆ అమ్మాయి. ఎందుకంటే నేను షూట్కి వెళ్ళినప్పుడు తను కూడా పర్చేజ్ చేయడానికి వస్తే కూడా అక్కడి నుంచి తను తీసుకుని వచ్చింది, అందుకే నేను చెప్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇన్స్టా పేజీ ఉందండి, నేను ఆ లింక్స్ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తాను. మీరు డైరెక్ట్ ఆ పేజీలు కూడా చూసుకుని మీకు నచ్చిన చీరలు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇవి బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అండి. Warm silk border, rich border, మనకి ఇక కంచిపట్టు శారీ బార్డర్ వచ్చింది. మీనాకారి వీవింగ్, పళ్ళు రిచ్గా వచ్చింది. శారీ అంతా కూడా చిన్న చిన్న బుట్టి, బ్లౌజ్ వచ్చి ఫుల్ బ్రొకెట్ తోటి వస్తుంది. పండుగల కలెక్షన్ అని చెప్పచ్చు ఈ శారీస్. ఇవి ఏంటంటే 2500 నుంచి 3500 వరకు ఉన్నాయి. అంటే ఇప్పుడు చూపించే చీరలు. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు. దగ్గరలో ఉన్నవారు, నేను లొకేషన్ అన్నీ కూడా నేను ఇస్తాను కాబట్టి దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ కూడా బాగుంది. మిడిల్లో అంతా కూడా పటోలా డిజైన్ వచ్చింది. ఇక్కత్ అది వీవింగ్, మొత్తం వీవింగ్. బార్డర్ రెండు వైపులా కూడా పైతానీ బార్డర్, పైతానీ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. చాలా బాగుంది. Festival collection.
మొత్తం ఫుల్గా మనకి హ్యాండ్స్కి వెనక అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా వీవ్ చేశారు. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇది మళ్ళీ మీరు తీసుకుని ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. ఏదైనా లాంగ్ ఫ్రాక్ లాగా లేదంటే లెహెంగా అలా అలా ప్లాన్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది కూడా బాగుంది. ఇది లినిన్ జూట్లోకి వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్, రెండు వైపులా చిన్న బార్డర్, కలర్ కూడా చాలా బాగుంది. జూట్ సిల్క్ ఆ స్టైల్లో వస్తుంది. దీనికి డిజైనర్ బ్లౌజ్. శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయండి. Jeedimetla లో ఉన్న స్టోర్ని మీరు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు, అంటే ఆ దగ్గరలో ఉన్నవారు విజిట్ చేయొచ్చు. అన్ని బడ్జెట్ రేంజ్లో శ్రీకళ చాలా చక్కగా తీసుకొస్తుందండి అమ్మాయి. నేను స్టోర్ అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. బడ్జెట్ రేంజ్లో చాలా బాగుంటాయి, మంచి శారీస్ ఉంటాయి. ఆన్లైన్ ద్వారా అంటే తను ఎక్కువగా చేస్తూ ఉండేది అమ్మాయి. ఇప్పుడు ఏంటంటే Jeedimetla లో స్టోర్ ఓపెన్ అయ్యి 1 year అయిపోతుంది. బట్ నేను వీడియో ఏంటంటే Jeedimetla దాకా వెళ్ళలేక నేను చేయలేకపోయాను, కొంచెం ఆలస్యమైంది. అయితే పండగ స్పెషల్గా తనని కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, ఎందుకంటే మంచి కలెక్షన్ ఉంది. స్టోర్ కూడా దగ్గర ఆ Jeedimetla దగ్గరలో ఉన్న వారికి పరిచయం చేసినట్టు అవుతుందని నేను ఈ వీడియో చేయటం జరుగుతుందండి. ప్యాచ్ వర్క్లో వచ్చింది, కలంకారీ ప్యాచ్ వర్క్ స్టైల్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. లైట్ కలర్కి చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే 2500 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 3500 వరకు ఉన్నాయి. సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆ కలర్ పిక్ పెట్టి మీరు డైరెక్ట్ శారీ బుక్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ టస్సర్ అండి ఇది, సెమీ టస్సర్. దానికి బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ అంతా మొత్తం ప్యాచ్ వర్క్ స్టైల్ ఇచ్చి దాని మీద మళ్ళీ వర్క్ చేశారు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇలా ఫ్యాన్సీ కలెక్షన్ చాలా ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కాకపోతే మనం వీడియోలో లెంత్ కారణంగా తక్కువగా చూపిస్తున్నాను. ఇప్పుడు చూసేది వామ్ సిల్క్. ఇవన్నీ కూడా ఫెస్టివల్ కలెక్షన్. కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి, బాగుంది బడ్జెట్ రేంజ్లో. ఇప్పుడు నేను చూపించిన ఇవన్నీ కూడా 2500 నుంచి స్టార్ట్ అయ్యి 4500 లోపులో ఉన్నాయండి మొత్తం ఈరోజు శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ శారీ చిలక పచ్చకి red colour border, red colour పళ్ళు, చాలా బాగా వచ్చింది.
ఇది కూడా వామ్ సిల్క్లోకి వస్తుంది. కంచి బార్డర్లా వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. వచ్చి మళ్ళీ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్లా వచ్చిందండి. అంటే కొంచెం హెవీగా పార్టీ వేర్గా కనిపిస్తోంది. కంచి బార్డర్ వచ్చి చీరంతా చిన్న చిన్న బూటీ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ కూడా బాగుంది. ఇవి ఏంటంటే మనకి సాఫ్ట్ మహేశ్వరి చందేరి టైప్లో వచ్చాయి. వీటి మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇవి కూడా మంచి డిమాండ్ ఉన్న చీరలే. ఇప్పటికీ కూడా ఇంకా సేల్ చేస్తున్నారు చాలామంది. ఇవి బాగుంటాయండి, డైలీ వేర్కి దానికి బాగుంటాయి. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది. చీరంతా కూడా ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. రెండు వైపులా కూడా జరీ బార్డర్, చిన్న జరీ బార్డర్, mangalagiri బార్డర్ స్టైల్లో. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. శారీలో ఉన్న ఫ్లోరల్ కలర్ ఏదైతే ఉందో చూసి దాని ప్రకారం మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది చీర. నెక్స్ట్ పిస్తా గ్రీన్ బాగుంది. ఆ బార్డర్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చినియా పట్టు శారీలా ఉంటుంది. నా దగ్గర కూడా ఉన్నాయి. నేను చాలాసార్లు ఒక 5-6 సార్లు పైన కట్టాను. బాగుంటుంది. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చీర వచ్చి లైట్ కలర్ వచ్చి బ్లౌజ్ కొంచెం డార్క్ కలర్ వచ్చింది. బాగుంది శారీ. బ్లౌజ్ అంతా చిన్న చిన్న బుటీస్ వచ్చి రెండు వైపులా బార్డర్.
SaiKala Collections పేరిట ఇప్పుడు కాదు, చెప్పాను కదండి, మా అపార్ట్మెంట్లోనే ఆన్లైన్లో ఇప్పుడు నేను చెప్పేది ఒక 5 years కిందట అట్లా చేస్తూ ఇప్పటి వరకు కూడా అలా చేస్తూ వచ్చిందండి ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పేరు దీప్తి. nagasree diaries నుంచి ఫోన్ చేసామని చెప్పండి, తప్పకుండా మీకు మంచి కలెక్షన్ చూపిస్తుంది. ఆల్ అన్నీ ఉంటాయండి. mangalagiri నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ చీరలు అన్నీ కూడా ఇప్పుడు ఈ పండగలకి మనకి కావాల్సిన అన్ని బడ్జెట్ రేంజ్ల్లో శారీస్ అనేవి దొరుకుతాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.